హాయ్ వ్యూయర్స్ అందరికీ welcome to Bobby vlogs. మన ఇవాళ నెక్స్ట్ రెసిపీ వచ్చేసి అరటికాయ కూర అన్నమాట. వెజ్ లవర్స్కి అయితే చాలా చాలా మంచి యూస్ఫుల్ రెసిపీ ఇదైతే. ఇది ఎలా చేస్తామో మన కిచెన్లో ఇవాళ మీకు చూపిస్తాను, మీరు చూడండి.
ఈ రెసిపీ కోసం ఇవి కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో మనము స్టవ్ వెలిగించి టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని వేడైనాక టూ స్పూన్స్ జీలకర్ర, వేగినాక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, సో అవి కూడా యాడ్ చేయండి. ప్లస్ కరివేపాకు కూడా. రెండు వేగినాక మనం ఆనియన్ యాడ్ చేసి వన్ మినిట్ సోటే చేసేద్దాం. నెక్స్ట్ మనం టూ టమాటాలు కట్ చేసుకున్నాం కదా, సో అవి వేసేసుకుందాం. వేసేసి ఒక సోతే చేసేసి ఒక టూ వన్ మినిట్ వదిలేయండి. ఈ లోపల మనము మార్కెట్ నుంచి తెచ్చుకొని తొక్కు తీసి పెట్టుకున్న అరటికాయలు ఉన్నాయి కదా, అవి కట్ చేసి పెట్టుకుందాము. అప్పటి లోపల ఆనియన్ అండ్ మన టమాటాలు కూడా వేగుతాయి. సో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది కూడా మంచి యూస్ఫుల్ రెసిపీ అన్నమాట, మంచి ప్రోటీన్ ఫుడ్ పచ్చరటికాయ కూర. సో ఈ విధంగా మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో చూద్దాం మనం అవి ఆనియన్ అండ్ టమాటాలు ఎక్కడ దాకా వచ్చినాయో. చూస్తారు కదా, ఆయిల్లో మంచిగా వేగినాయి. వన్ మినిట్ ఎక్కువేం అవసరం లేదు. సో ఇవి వేగినాక మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయలు ఏవైతే ఉన్నాయో అవి మనం యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని మనం ఒక వన్ టు టూ మినిట్స్ కలుపుకొని పెట్టేద్దాం. చూస్తారు కదా, ఇది కలిపి మళ్ళీ డక్కన పెట్టేస్తా. ఒక టూ టు త్రీ మినిట్స్ ఆయిల్లో మంచి ఫ్రై అవుతాయి, ఇనీషియల్గా కుక్ అవుతాయి. చూస్తారు కదా, ఈ విధంగా కుక్ అవుతాయి. సో మనం తర్వాత యాడ్ చేసుకోవాల్సినవి పసుపు ప్లస్ సాల్ట్. హాఫ్ కుక్ అయినాక సో సాల్ట్ కూడా ఎక్కువ వేయకండి. సో ఏ రెసిపీలో అయినా కానీ ఏది ఎక్కువైనా నడుస్తుంది కానీ సాల్ట్ ఎక్కువ అయితే నడవదు. సో అందుకే సాల్ట్ చూసి వేసుకోండి. చూసి వేసుకొని ఈ విధంగా కలుపుకుందాం మనం. కలుపుకొని ఒక టూ మినిట్స్ వదిలేయండి. సో ఈ విధంగా మనది యాడ్ అయినాక మనం టూ స్పూన్స్ కారము ప్లస్ ధనియాల పొడి ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని ఒక టూ మినిట్స్ వదిలేయండి దాన్ని. టూ మినిట్స్ వదిలేస్తే మీకు ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. సో తర్వాత నేనైతే యాడ్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు వాటర్ యాడ్ చేసుకుంటే మీ ఇష్టం అది. ఇట్లా కూడా మీరు చేయొచ్చు. నాకు కొద్దిగా గ్రేవీ టైప్గా ఇష్టం అని చెప్పి నేను వాటర్ యాడ్ చేస్తున్నా. సో వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా కలుపుకోండి అంతే. టూ మినిట్స్లో మీకు రెసిపీ రెడీ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మనం ఎక్స్ట్రా ఏమీ లేదనమాట. ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో నేను న్యాచురల్ రెసిపీ మీకు చూపిస్తున్నాను, ఏమి ఎడిట్ చేసి కూడా ఏం చూపించట్లేదు. సో ఇదనమాట మనది రెడీ అయిపోయింది.
నేనైతే గార్నిష్ కోసం ధనియా యాడ్ చేస్తున్నాను పైనుంచి. సో చూస్తున్నారు కదా వ్యూయర్స్, సో ఇట్లాంటి మంచి మంచి బ్యూటిఫుల్ రెసిపీస్ కోసం మీరు మన ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను నెక్స్ట్ రెసిపీస్తో మీ ముందు ఉంటాను. Tata guys, bye bye.